రండి మీరు కూడా
నాంపల్లి గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన షైనుకు తల్లిదండ్రులు ఎవరు లేరు. అనాథైన ఇతనికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి మన కాలు చేతులు పడిపోయి పడిపోయి ఇలా సంబంధించిన కుటుంబీకుడు ఒక సుధాకర్ అని మా my Vemulawada చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించి మా ట్రస్టును సంప్రదిస్తే మేము గ్రూప్లలో పోస్ట్ పెట్టడం జరిగింది. దాతలు విరాళాలు సేకరించి ఒక పదివేల రూపాయలు మా my Vemulawada చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆయన వైద్య నిమిత్తం, వైద్య సదుపాయం నిమిత్తం ఈరోజు ఇవ్వడం జరిగింది.
कभी मेरे दिल में ख्याल आता है।
మేము పోస్ట్ పెట్టగానే స్పందించి My Vemulawada చా చారిటబుల్ గ్రూప్లో అన్ని గ్రూప్లో ఉన్న దాతలు స్పందించి విరాళాలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
कभी कभी मेरे दिल में।
My Vemulawada charitable trust వాళ్ళు వాళ్ళ
సంప్రదించడం.
ఎవరు లేని అనాథైన షైనుకు వాళ్ళ వంతుగా సాయంతో ఒక పదివేల రూపాయలు అందజేయడం జరిగింది. అందజేసినందుకు ట్రస్ట్ వాళ్ళకు మా తరపున ధన్యవాదాలు.